నరేంద్ర మోడీ యొక్క నాయకత్వాన్ని వ్యతిరేకించి బయటకు వచ్చి పోరాటం మొదలుపెట్టినటువంటి మొనగాడు మహానాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి నాయకుడి పోరాటం చూసి భయపడినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా అభివృద్ధి ధ్యేయంగా అహోరాత్రులు శ్రమిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, ఆ అభివృద్ధిని అడుగడుగునా అడ్డగిస్తూ ఈ అభివృద్ధిని నారా లోకేష్ గారు మంత్రివర్యులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అభివృద్ధిని నిరంతరం అడ్డుకుంటూ ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగకూడదని కాంక్షించేటటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది ప్రజలు చూస్తా ఉన్నారు. ఏ సంఘటన జరిగినా కూడా దుర్మార్గమైనటువంటి ఆలోచన, ఇటువంటి దుర్మార్గుడు రాజకీయాల్లో అవసరమా అని చెప్పి ప్రజలు ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ రోజున పట్టిసీమ పోలవరం నిర్మాణం జరుగుతూ జరుగుతూ ఉంటే అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ముప్పై నాలుగున్నర వేల ఎకరాలు రైతాంగం రాజధాని నిర్మాణానికి భూములు ఇస్తే అక్కడ రాజధాని నిర్మాణం జరగకుండా కోర్టుల్లో అడ్డువేసి అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు పోలవరం కేంద్ర ప్రభుత్వం సహకరించకపోయినా జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించబడినటువంటి పోలవరం ప్రాజెక్టుని శరవేగంగా డెబ్బై సంవత్సరాల కల, ఎవరి వల్ల కానటువంటి పనులు కలని నెరవేర్చడానికి అహోరాత్రులు శ్రమిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అరవై ఐదు శాతం పైన పోలవరం నిర్మాణాన్ని పూర్తి చేసుకుని ముందుకెళ్తా ఉంటే కేసీఆర్ తో కలిసి జగన్మోహన్ రెడ్డి పోలవరం నిర్మాణాన్ని అడ్డుకోవడం కోసం కోర్టులో కేసులు వేసినటువంటి పరిస్థితి ఈ రోజున చూస్తా ఉన్నాం. అదేవిధంగా పారిశ్రామికంగా అభివృద్ధి వెనకబడినటువంటి రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొచ్చి పారిశ్రామిక వృద్ధి చేయాలని చెప్పి విశాఖపట్నం వేదికగా సిఐఐ సదస్సులు జరుగుతూ ఉంటే ఆ సదస్సులను అడ్డుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి మీకు తెలుసు. సొంత చిన్నాన్నని హత్య చేసి ఆ నెపాన్ని కూడా తెలుగుదేశం పార్టీ వైపు నెట్టడానికి చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క దుశ్చర్యని ఈ రోజు ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా అందరూ కూడా తిరగబడాల్సిన అవసరం ఉంది. ఇవాళ మంచికి మారుపేరుకి ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయడానికి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి వైపు ప్రజలందరూ చూస్తా ఉన్నారు. నూటికి ఎనభై శాతం పైన ప్రజల్లో సంతృప్తి మన ప్రభుత్వం, మన యొక్క నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పట్ల ప్రజల్లో ఉన్నటువంటి సంతృప్తిని చూసి ఓర్వలేక ఈ శక్తులన్నీ ఒకటయ్యి ఏ విధంగా అడ్డగించాలని చెప్పి అనేక రకాలుగా కుయుక్తులు, కుట్రలు, కుతంత్రాలు హైదరాబాద్ కేంద్రంగా జరుపుతా ఉన్న పరిస్థితి మీరు చూస్తా ఉన్నారు. ఆఖరికి కేసీఆర్ వేసే ఎంగిలి మెతుకులు ఆశపడి ఆయన ఇస్తానన్న ఐదారు వందల కోట్లు, బీజేపీ నరేంద్ర మోడీ అమిత్ షాలు ఇచ్చేటటువంటి పదిహేను వందల రెండు వేల కోట్లు తీసుకొచ్చి ఇక్కడ ఎలక్షన్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూస్తా ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మరి మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా రాబోయే ఇరవై ఇరవై మూడు రోజులు చాలా కీలకమైన రోజులు, అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రజలందరూ కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, బాధ్యత కలిగినటువంటి నాయకులందరూ కూడా అప్రమత్తంగా వ్యవహరించి ప్రజల్ని ఎన్నికల రోజు వరకు కూడా ఒక వారి మీద ఒక బాధ్యతని భుజస్కంధాల మీద వేసుకుని మనందరం కూడా మోసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని విజయపదాన్ని నడిపించి తెలుగుదేశం పార్టీ ఆవశ్యకతని, చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన ఆవశ్యకతని రాబోయే రోజుల్లో పది కాలాల పాటు ముఖ్యంగా మన కోసమే కాదు, మన పిల్లల కోసం, వారి పిల్లల కోసం, భావితరాల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం.